ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీకపురాణం 29వ అధ్యాయం పారాయణం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రం అంబరీషునికి అభయం ఇచ్చి ఉభయులని రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనాన్ని చెప్పి తిరిగి ఈ విధంగా చెప్తున్నారు. ఆ తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదాలపై పడి దండ ప్రమాణాలు చేసి పాదాలని కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సు మీద చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందున్న ఒక సామాన్య గృహస్థుణ్ణి. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవిస్తాను. ద్వాదశి వ్రతాన్ని చేసుకుంటూ ప్రజలకి ఎటువంటి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజ్యమేలుతున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టానికి నన్ను మన్నించండి. మీ ఎడల నాకు అమితమైన అనురాగం ఉండడం వల్లే తమకి ఆతిథ్యమియ్యాలి అని ఆహ్వానించాను. కాబట్టి నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని పావనం చేసి కృతార్థుని చేయండి. మీరు దయార్ద్ర హృదయులు. ప్రథమంలో కోపంతో నన్ను శపించినా మరలా నా గృహానికి విచ్చేశారు. నేను ధన్యుడనయ్యాను. మీ రాక వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది. మీరు చేసిన ఈ ఉపకారాన్ని నేను మరవలేకపోతున్నాను. మహానుభావ, నా మనస్సు సంతోషంతో మిమ్మల్ని ఏ విధంగా స్తుతించాలో తెలియక నా నోట మాటలు రాకున్నాయి. నా కళ్ళ వెంట వస్తున్న ఆనంద బాష్పాలతో తమ పాదాలని కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకా ఇంకా రుణపడే ఉంటాను. కాబట్టి ఓ పుణ్యపురుష, నాకు తిరిగి నరజన్మ రాకుండా ఉండేటట్లుగా సదా మీబోటి మునిశ్రేష్ఠులయందు ఆ శ్రీమన్నారాయణుని యందు మనస్సు గలవాడనై ఉండునట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి దయచేయమని ఆహ్వానించారు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ చేసి ప్రాణాలు కాపాడుతారో, ఎవరు శత్రువులకైనా శక్తి కొలది ఉపకారం చేస్తారో అటువంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. నీవు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానుడవయ్యావు.
నేను నిన్ను నమస్కరిస్తే నాకంటే చిన్నవాడు అవడం వల్ల నీకు ఆయుక్షీణం కలుగుతుంది. అందుచేత నేను నీకు నమస్కరించడం లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరికని తప్పకుండా నెరవేరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడమైన నీకు మనస్తాపాన్ని కలగజేసినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. నాకు సంభవించిన విపత్తుని తొలగించడానికి నీవే దిక్కయ్యావు. నీతో భోజనం చేయుట నా భాగ్యము కాకపోతే మరొకటవుతుందా అని దూర్వాస మహాముని పలికి అంబరీషుని అభీష్టం ప్రకారం పంచభక్ష పరమాణాలతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహత్యం కలదో గ్రహించావు కదా. ఆ రోజున విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటాడు. కనుకనే ఆ రోజునకి అంతటి మహిమ. ఆ దినంలో చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానాలని చేసినంత ఫలాన్ని పొందుతుంది. ఏ మనుషుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలెల్లా హరినామ సంకీర్తనతో గడిపి ఆ రాత్రి అంతా పురాణాన్ని చదువుతూ లేకపోతే వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అంటే ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనం చేస్తాడో అట్టువాని సర్వపాపాలు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచలైపోతాయి. ద్వాదశీ దినము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన దినం కనుకే ఆనాడు ద్వాదశ గడియలు తక్కువగా ఉన్నా ఆ గడియలు దాటకుండానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉంటుందో అటువంటి వారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండూ చేయాలి. ఏ ఒక్కటి విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలా శ్రేయస్కరమైంది. దాని ఫలితాన్ని గురించి ఎంత మాత్రం సంశయించకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినా అదే గొప్ప వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనా అది అవసాన కాలంలో యమదూతల పాలు కానీయకుండా కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలే కాక సమస్త మానవులు తరించారు. ఈ కథను ఎవరు చదివినా లేక వినినా సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యునికి బోధించారు.
దీనితో 29వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.